శ్రీ varahidevi జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రేమించిన వ్యక్తి ఎవరైనా సరే మీ వశం అవ్వాలంటే తదాస్తు దేవతలకు సంబంధించిన ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్తే చాలు, వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారనమాట. అంటే ప్రేమించే వాళ్ళు ఎంత మొండివారైనా సరే, భార్యాభర్తలు ఎంత గొడవపడి దూరం అయిపోయినా, విడాకులు తీసుకుందామని అనుకుంటున్నా అలాంటి వాళ్ళు కూడా మనసు అనేది మారి మళ్ళీ మీ ఇద్దరు కూడా కలుసుకోవడానికి, గతంలాగా సంతోషంగా ఉండడానికి, లేదంటే వన్ సైడ్ లవ్ చేసే అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, అసలేమన్నా కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా అవాయిడ్ చేస్తున్నా అలాంటి వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడడం అవ్వచ్చు, లేకపోతే ఇది వరకు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, వాళ్ళు కొన్నాళ్ళు క్లోజ్గా కలిసిమెలిసి ఉండి ఎప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉండి ఎంతో ప్రేమగా పలకరించే వాళ్ళు కావచ్చు. సడన్గా ఇప్పుడు ఫోన్ అన్బ్లాక్లో పెట్టి అంటే బ్లాక్లో పెట్టేయడం, మెసేజెస్ చూడకపోవడం, వాట్సాప్లోకి రాకపోవడం, స్టేటస్ చూడకపోవడం, కనీసం హలో అని చెప్పినా సరే రెస్పాన్స్ అనేది ఉండకుండా ఉండడం, ఇలా ఏంటంటే మానసికంగా ఇబ్బంది పెడతారనమాట. వాళ్ళకన్నీ తెలిసినా కూడా వీళ్ళకి అంటే వాళ్ళ అంటే వాళ్ళు అస్సలు మార్పు రాదు. థర్డ్ పర్సన్ అంటే వీళ్ళు మార్పు రావడానికి థర్డ్ పర్సన్ అవ్వచ్చు, ఇలా కారణాలు ఏదైనా సరే వాళ్ళు దూరం పెట్టేస్తారనమాట. అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకురావడం కోసం సింపుల్గా ఇప్పుడు చెప్పుకునేటటువంటి మంత్రం, దీనికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది మనసులో ఇరవై ఒక్కసార్లు సాయంత్ర సంధ్యా సమయంలో చెప్పుకుంటే చాలు, ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తారు. అయితే ఈ యొక్క పరిహారం అనేది, ఈ యొక్క మంత్రం అనేది తల్లిదండ్రులు పిల్లలకు కావచ్చు, కొంతమంది తోడబుట్టిన వాళ్ళు దూరం అవుతారు, ఇట్లా ఏ రిలేషన్ కోసమైనా సరే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతం లవర్స్ దూరం అవ్వడం ఇలాంటిది ఏంటంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి వాడిని దారిలోకి తెచ్చుకోవడానికి ఈ పరిహారం అనేది, ఈ మాట అనేది నెంబర్ వన్గా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి. మన చుట్టూ మన అనుకున్న మనుషులు ఎంతమంది ఉన్నా సరే మనం ప్రేమించే మనసు లైఫ్లో లేనప్పుడు ఆ వెలితి ఎవ్వరు కూడా తీర్చలేరు కాబట్టి, తల్లిదండ్రులు కూడా తీర్చలేరు కాబట్టి మీరు తప్పకుండా మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉండడానికి ఈ యొక్క మాట అనేది చెప్పుకోండి.
ఎప్పుడు కూడా మీకు అంటే మీ మనసులో ఎవరినైతే మీరు ప్రాణంగా ప్రేమిస్తున్నారో వారిని తలుచుకుని యొక్క మాట అంటే చాలు. ఈ మాట అనేది, ఈ యొక్క మంత్రం అనేది తదాస్తు దేవతలకు సంబంధించిన మంత్రం. ఎందుకంటే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా, మన జీవితంలో ఏది జరగాలన్నా సరే తదాస్తుల ప్రాముఖ్యత చాలా ఉంది. చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉంటాం. అయితే అలా అనొద్దు, చెడు పలకొద్దు అని అద్దు అంటే అని పెద్దలు అంటూ ఉంటారు కదా మనకి. సాయంత్రం సంధ్యా సమయంలో చెడు పలకొద్దు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే తదాస్తులు అంటే తదాస్తు దేవతలు ఆ సమయంలో తిరుగుతూ ఉంటారు. మన మనసులో ఏది ఉంటే వారు అదే మాట్లాడతారనమాట. అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రం ఈ సమయంలో చెప్పుకుంటే ఖచ్చితంగా మీకు ఇష్టమైన వాళ్ళ పేరు మనసులో తలుచుకుని వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు, మేము కలిసి ఉంటాము, మేము సంతోషంగా ఉంటాము, మేము గతంలో కన్నా ప్రేమగా ఉంటామని మీరు మనసులో వారి పేరును చెప్పుకొని ఓం శ్రీం అశ్వినీయై నమః, ఓం శ్రీం అశ్వినీయై నమః, ఓం శ్రీం అశ్వినీయై నమః అనేటటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల టైంలో చెప్పుకోండి. దీనికి పూజలు, పరిహారాలు, నియమనిష్టలతో సంబంధం ఏమీ లేదనమాట. మీరు కోరుకున్న వారిని మనసులో తలుచుకుని యొక్క మంత్రాన్ని చెప్పుకుంటే మీరు కోరుకున్న వారు ఎంత మొండి వారైనా, సప్త సముద్రాల అవతలు ఉన్నా సరే వాళ్ళ మనసు మార్చి మీ దగ్గరికి వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి మంత్రం అన్నమాట. ఈ మంత్రం జపిస్తే చాలు, ఎవరైనా సరే మీ సొంతం అవ్వాల్సిందే. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.